ఆయన తగినట్టుగా నడుచుకున్న ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కలుగును కనబరుచున్నట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలననియు తేజోవాసులైన, ఇది అండర్లైన్ చేసుకోండి, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యముల పాలివారగుటకు మనలను చప్పట్లు కొడతాం. ఎంత గొప్ప అద్భుతమైన ప్రేమ దేవునిది. హల్లెలూయా. ఎక్కడంటే తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు పాత్రులుగా చేసిన దేవునికి మహిమ కలుగును గాక. చప్పట్లు కొడతాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపులని దేవుని బతిమాలుచున్నానని రాశాడు ఆయన. ఆమేన్. ఏం చేసిన పాలిభాగస్తులు చేశాడు. ఎక్కడంటే పరిశుద్ధులుండే స్థలము. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యము ధన్యుడు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, నా భాగ్యం ఎంత గొప్పదో క్రీస్తులో. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇంత భాగ్యమా, ఇంత భాగ్యమా అంటే హల్లెలూయా, నిజమే, అంత భాగ్యం దేవుడు మనకి ఇచ్చాడు. హల్లెలూయా. ఈ భాగ్యమును కలిగి ఉన్న నీవు, ఈ భాగ్యమును కలిగి ఉన్న నీవు, నువ్వు లోక సంగస్తుడు కాదు, లోకస్తుడు కాదని ప్రభు మరలా తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు ప్రత్యేకపరచబడిన బిడ్డవి, దేవుని కొరకు ఏర్పాటు చేయబడ్డ బిడ్డవి, దేవుని రాజ్య సంబంధిగా నిన్ను చేయబడ్డ బిడ్డవి, ఆయన కుమార్తెగా కుమారుడిగా రూపుదిద్దుకుంటున్న బిడ్డలు మీరు. ఆయన అంటున్నాడు, మీరు నా యందు విశ్వాసం ఉంచారు, ఇదిగో మీరు బాప్తిసము పొందితిరి గనుక నన్ను మీరు ధరించు. బాప్తిసము పొందిన ప్రతి ఒక్కరు క్రీస్తును ధరించుకున్నారని ఇదిగో ఆయన మన కొరకు ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మన విశ్వాసమును నిలకడగా ఉంచుకోవాలి. ఆమేన్. హల్లెలూయా. స్థిరంగా ఉండాలి. వక్ర బోధలకు మనం వెళ్ళకూడదు. ఎవరేం చెప్పినా no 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 no, నాకంటూ ఒక రాజ్యం ఉంది, అది దేవుని రాజ్యం. నాకంటూ ఒక మార్గం ఉంది, అది దేవుని మార్గం. హల్లెలూయా. నేను పట్టుకున్నది నిజముగా దేవుని మార్గము, ఆ మార్గంలో నేను నడవాలి. ఎన్ని బోధల చెప్పినా, ఎన్ని ఒకవేళ మనకు ఏదైనా బలహీనత వచ్చినా, మనకి ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా ఆటంకం వచ్చినా ప్రభు పాదాలు పట్టుకుంటే ఆయన విడిచిపెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. తప్పకుండా ఆయన సహాయం చేయగలుగుతాడు. ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. నువ్వెవరవయ్యా అంటే నేను దేవుని రాజ్య సంబంధం. నువ్వెవరవయ్యా అంటే నేను దేవుని కుమార్తెను, కుమారుడను. హల్లెలూయా. ఏంటయ్యా ఆ భరోసా అంటే? నిజమే, నేను ఆయన యందు విశ్వాసం ఉంచాను, ఇదిగో నమ్మి బాప్తిసము తీసుకున్నా, నా కొరకు దేవుడు పరిశుద్ధినిగాను నన్ను నిర్దోషిగాను ఏం చేశాడు?
నేను పరలోకములో పరిశుద్ధులతో కూడా ఉండే భాగ్యాన్ని భూమి మీద సంపాదించుకున్నా. మా అమ్మ నాయన ఇచ్చిన డబ్బుతో కాదు, ఆయన కృపా భాగ్యమే. హల్లెలూయా. ఆయన నా తెలివితేటలను బట్టి కాదు, నాకున్న జ్ఞాన అందసందాలను బట్టి నాకు రాలే. అయితే ఆ ప్రభు అనాది సంకల్పంలో ఆయన బిడ్డగా నన్ను ఎన్నుకున్నాడు. ఈ రోజు ఆయన బిడ్డగా నన్ను నిరూపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరయ్యా నువ్వు, ఎవరు కుమార్తె అంటే మీ నాయన పేరు చెప్పాల్సిన పని లేదు. ఒకవేళ పేపర్లో రాయడానికి మీ నాయన పేరు పనికి వస్తుందేమో, చెప్పడానికి యేసయ్యే మా నాయన. చెప్పండి హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమంది నా మాటలు ఆలకిస్తున్నారు? ప్రభు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా. మీ ప్రతి అవసరతను అంటాడు కదా, ఏమన్నాడమ్మా చూడండి 16వ వచనములో, ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనను పర్వతములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారా ఆయన్ను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆయనే. నేను తినేదానికి కూడా ఎవరు? నేను బట్టలు కట్టుకునేదానికి కూడా ఎవరు? అన్ని అన్ని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్ చెప్దామా? ఆమేన్ చెప్దామా? దేవునికి మహిమ కలుగును గాక. ఈ బాధ.